హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. ఇక్కడ మీకు వెనక కనబడుతున్నటువంటి డిస్క్రిప్షన్ చూడండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్ర Grand Test series మన అకాడమీలో నిర్వహిస్తున్న అంశం మీకు తెలుసు. ఇవాళ మనకు ఒక అతిథి, ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి డిఎస్పి గంగాధర్ సార్. డిఎస్పి ఉద్యోగాన్ని కూడా తృణపాయంగా వదిలిపెట్టేసి ఇవాళ ఈ వ్యవస్థ కోసం మనం ఏమైనా పని చేయగలుగుతామన్నటువంటి క్వశ్చన్తో, నేను చేయగలిగాను ఒక నమ్మకంతో డిఎస్పి ఉద్యోగానికి రాజీనామా చేసి ఇవాళ మన ముందుకు వస్తున్నాడు. Karimnagar, Nizamabad, Adilabad, Medak MLC, graduate MLC పోటీ చేయడానికి మన ముందుకు వస్తూ ఉన్నాడు. కానీ డిఎస్పి గంగాధర్ సార్ని కనుక చూస్తే కష్టం అంటే ఇలా ఉంటుందా? నాకు తెలిసి గవర్నమెంట్ ఉద్యోగం కొట్టిన వాళ్ళల్లో ఇక సార్ కంటే కష్టపడ్డ వాళ్ళు ఇంకెవరు ఉండకపోవచ్చు. సార్ ఒక సంచార కుటుంబంలోకి వెళ్ళి వచ్చి ఒక పేపర్ బాయ్గా పనిచేసి, సైకిల్ మీద పండ్లు అమ్మి, అదేవిధంగా చిత్తు కాగితాలు ఏరుకొని జీవనాన్ని మొదలుపెట్టి చదువు అనే పదానికి అర్థం తెలుసుకొని 22 సంవత్సరాలకే ఒక ఎస్ఐ జాబును కొట్టి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో కేసులు, చిక్కుమూడి విడవనటువంటి ఎన్నో కేసులకి ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి డిఎస్పి గంగాధర్ సార్. మనకు తెలుసు, గ్రూప్ 1 పేపర్ లీక్ అయింది. ఆ గ్రూప్ 1 పేపర్ లీకేజీలో కూడా ఒక ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి మన డిఎస్పి గంగాధర్ సార్. కనీసం ఇంకో 200 అవార్డ్స్, ఎక్కడ పనిచేసినా ఒక స్పెషలైజేషన్తో ఉన్నటువంటి వ్యక్తి. అట్టడుగు వర్గం, అంతకు మించిన అట్టడుగు వర్గం ఇంకేమైనా ఉంటుందంటే ఉండదు. కష్టాలు కన్నీళ్లు అన్నీ నిలవరించి విజేతగా నిలబడి ఈ సమాజం ముందు తలెత్తుకొని నిలబడి ఇలా మన ముందుకు వస్తున్నాడు సార్. ఇవ్వాలని మనకి టచ్ అయ్యాడు. ఒక 10 రోజుల ముందు టచ్ అయి ఉంటే బాగుండేది, కానీ ఇవ్వాలని మనకు పరిచయం అయ్యారు సారు. సార్, నేను ఈ టైంలో కొన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకి నేనేమన్నా చేయగలుగుతానా అని చెప్పేసి మన దగ్గరకు వచ్చారు. ఆ నేపథ్యంలో ప్రస్తుతం నేనైతే ఏం చేయలేను సార్, నా దగ్గర ఒక Grand Test అనేది ఉంది, ఈ టైంలో అది ఒక్కటి తప్ప మిగతా ఏది కూడా ఉపయోగపడదు, అది కూడా 3 రోజులే ఉంది, ఈ టైంలో కూడా చాలా కష్టం అయినప్పటికీ కూడా ఎంతో కొంత, ఎందుకంటే వన్ డే టైం కేటాయిస్తే మన Grand Test సిరీస్ని మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. 150 మార్కుల తెలంగాణ ఉద్యమ చరిత్ర, అలాగే 30 నుంచి 40 మార్కులు వచ్చే తెలంగాణ హిస్టరీని రెండింటిని కూడా సారే మీ అందరికీ ఫ్రీగా అందజేస్తూ ఉన్నాడు. ఎంతో కొంత నా వల్ల ఎంతైతే అంత ఈ టైంలో చేయగలుగుతాను నమ్మకంతో మన ముందుకు వచ్చి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ సిరీస్ని నేను మీ తరపున నేను ఫ్రీగా అందజేస్తాను సార్ అని మన ముందుకు వచ్చాడు, మన అకాడమీ దగ్గరకు వచ్చారు. కాబట్టి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఒక సంచార కులంలో పుట్టినటువంటి సారు, పేదరికం అంటే అంతకు మించిన పేదరికం ఎవరు ఉండకపోవచ్చు. మనము ఉద్యోగ సాధనలో నాకు ఆర్థిక ఇబ్బందులు ఎదురైనాయి, నా వల్ల కాలేదు, అందుకే నేను ఉద్యోగం కొట్టలేకపోయాను అన్న వాళ్ళందరికీ సార్ ఒక సమాధానం. ఎందుకంటే పుట్టింది అట్టడుగు వర్గమే, అంతకు మించిన కష్టాలు, పేపర్ బాయ్గా పనిచేయడము, అడుక్కోవడము, ఎన్ని రకాల జీవితంలో కష్టాలు ఎన్ని ఉంటాయో అన్నిటిని అనుభవించి తలెత్తుకొని కష్టాలనేవి మనకు ఎదురైనప్పటికి కూడా నిలబడాలని ఒక ఆసక్తి, ఒక ధైర్యం, ఒక నిశ్చయం బలంగా ఉంటే మనం ఎక్కడికైనా పరిగెత్తవచ్చు. మరొక వీడియోలో ఆయన యొక్క వ్యక్తిగత జీవితం, ఆయన యొక్క ధైర్యం, విద్యార్థులందరికీ ఏ విధంగా ధైర్యాన్ని కల్పించగలడు, ఒక మోటివేషనల్ నేపథ్యంలో మళ్ళొక్క వీడియో మీ ముందుకు నేను తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. నిజంగా ఆయన కష్టాలంటే అట్లుంటాయా అంటే 100 మంది ఆయనకు వీడియో వింటే ఒక 40 మంది కంపల్సరీగా కన్నీటి బొట్టు రాల్చాల్సిందే. అంత కష్టంకి వెళ్ళొచ్చిన డిఎస్పి సారు ఈ టైంలో ఇక ఈ 3 రోజులన్నా మీకు ఉపయోగపడే విధంగా నేను ఇస్తున్నాను సార్ అని చేసి చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ ఉద్యమ చరిత్ర గ్రాండ్ టెస్ట్ని, తెలంగాణ గ్రాండ్ టెస్ట్ని రెండింటి కూడా మన తెలంగాణ విద్యార్థులందరికీ ఉచితంగా ఉపయోగించుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఈ నేపథ్యంలో సార్ మీతోటి ఒక 2 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తారు, వినే ప్రయత్నం చేయండి.
గ్రూప్ 2 ఆశావాహులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు మదనం గంగాధర్. మా ఊరు నిజామాబాద్, ఆర్మూర్ పట్టణంలో పుట్టి పెరిగాను. సార్ చెప్పినట్లు నేను ఒక సంచార కుటుంబంలో పుట్టి, అది అత్యంత నిరుపేదమైనటువంటి కుటుంబం. కానీ చదువుకుంటే ఆ తర్వాత ఉద్యోగం చేస్తే సాంఘికంగా ఆర్థికంగా మనం బలపడి సాంస్కృతికంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని, ఆ యొక్క విలువైన సమాచారాన్ని, ఆ అంశాన్ని ముందే గ్రహించి నేను ఎన్ని సమస్యలున్నా, కనీస అవసరాలు లేకున్నా, ఆ చదువుకొని కనీస అవసరాలు లేకున్నా కనీసమైనటువంటి వనరులతోని ప్రకృతి వనరులను సొంతం చేసుకొని చదువుకొని నేను ఉద్యోగం సారన్న ప్రకారంగా 22 సంవత్సరాల్లో ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేస్తున్న క్రమంలో నేను ఉద్యోగం సంపాదించి అంచెలంచెలుగా ఎస్ఐ గాను, సిఐ గాను, డిఎస్పి గాను పనిచేసి నేను డిఎస్పి పోస్టుకు ఈ మధ్యనే నిష్క్రమించాను. ఎందుకంటే సమాజంలో ఒక అపరిమితమైనటువంటి స్థాయిలో మనం పనిచేస్తే నిరుద్యోగులకు, ముఖ్యంగా ఎవరైతే కనీస అవసరాలు లేవో వాళ్లకు మనం సహకరిస్తూ ముందుకు తీసుకుపోవాలనే ఒక కృతనిశ్చయంతో నేను ఈ మధ్యకాలంలో ఈ అపరిమితమైనటువంటి సేవలు అందించడానికి అవకాశం ఉన్నటువంటి ప్రజాక్షేత్రంలోకి వచ్చాను. కానీ ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా ప్రిపేర్ అవుతున్నట్టు నేను చాలా చోట్ల చూశాను. కానీ నా వంతు కృషి కొంతమేరకైనా ఉండాలనే ఉద్దేశంతో మన చదువుల దేవుడైనటువంటి అశోక్ సార్ యొక్క పేరు అందరికీ తెలుసు. సార్ యొక్క మెటీరియల్, సార్ యొక్క క్లాసెస్, వారి అందిస్తున్నటువంటి సమాచారం చాలా విలువైనదిగా భావించి సార్ను నేను వేడుకోవడం జరిగింది. సారు ఒక్క మాటలో ఆ చదువు యొక్క విలువ, నేను పుట్టి పెరిగినటువంటి నేపథ్యం, నేను పడినటువంటి అష్టకష్టాలు, నెట్టుకొచ్చినటువంటి ఎన్నో ఆటంకాలు, వీటన్నిటిని కాదని ఏదైనా అంచెలంచెలుగా ఒక సంచార జీవిగా, ఒక బాల కార్మికుడిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక ఎన్సీసీ క్యాడెట్గా, ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, క్రీడాకారుడిగా, విద్యార్థి నాయకుడిగా కూడా నేను అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అట్లా నేను ఒక్కొక్క స్థాయికి వెళ్ళిన తర్వాత సమాజానికి అపరిమితమైన సేవలు అందించాల్సిన అవసరం ఉందన్న విషయము నేను సార్కు చెప్పడం వల్ల ఆ దశలో నిరుద్యోగులైనటువంటి చాలామందికి నా వంతు ఎంతో కొంత కృషి చేయాలి, ఇది చాలా కీలకమైనటువంటి సమయం, సారిస్తున్నటువంటి గ్రాండ్ టెస్ట్లు ఏవైతే చాలా విలువైనవో ఆ విషయం నేను తెలుసుకొని మీకు అందించాలనే ఉద్దేశంతో ఆ విలువను తెలిసిన వ్యక్తిగా మీ అందరికీ నేను ఎంతో కొంత సహకరించాలని చెప్పి నేను సార్ను వేడుకోవడం వల్ల సారు ఆ విషయంలో కాదనకుండా ఖచ్చితంగా మీ వంతు కృషి చేయండి, ఈ అవసరము ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా పే బ్యాక్ టు సొసైటీ మీలాగనే కృషి చేసి ఉద్యోగాలు సంపాదించి పే బ్యాక్ టు సొసైటీ చేయాలంటే, అందించాలంటే వారికి కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి, వారికి ఒక సూచన ఇచ్చినట్టు ఉంటుంది. నిరుద్యోగులైనటువంటి మీకు మీరు ఉద్యోగం సంపాదించిన తర్వాత విజయవంతంగా పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించిన తర్వాత మీరు కూడా ఒక pay back to society రూపంలో మీరు కూడా అందించాలంటే ఇలాంటి వ్యక్తుల ద్వారా సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సారు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను. ఎంతో కొంత మీకు నేను సహకరిస్తున్నాను ఆలోచనకు సంతృప్తిలో ఉన్నాను. కాబట్టి ఈ 3 రోజుల్లో, ఈ 4 రోజుల్లో మీరు రాయబోతున్నటువంటి పరీక్షలో మీరంతా కూడా అంతా బాగా ఎగ్జామ్ రాసి విజయవంతంగా మీరు పూర్తి చేస్తారని శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ఇంకోటి ఏంటంటే ఇవి ఓన్లీ టెస్ట్లే కాదండి, టెస్ట్లకు విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. 5 పేపర్లకు టెస్ట్లకు అన్నిటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తెలంగాణ హిస్టరీ 5 టెస్ట్లకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీరు కనీసం ప్రాక్టీస్ చేయడం కనుక తక్కువ ఉందని టైం అనుకుంటే వీడియో ఎక్స్ప్లెనేషన్ 1.5లో పెట్టుకొని ఒక్క రోజుల్లో మొత్తం వీడియోస్ మొత్తం చూడవచ్చు.
దాని ద్వారా కంప్లీట్ 150 మార్కుల ఉద్యమ చరిత్ర రివిజన్ అవుతుంది. అలాగే 40 మార్కుల తెలంగాణ కూడా రివిజన్ అవుతుంది. లాస్ట్ మూమెంట్లో ఎగ్జామ్ పోయే ముందు అట్లీస్ట్ 180 190 మార్కులలో 130 to 140 marks సింపుల్గా మన క్లాసులకి వెళ్ళి గెయిన్ చేయడానికి అవకాశాలు ఉంటుంది. 85% గెయిన్ చేయడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి వన్ డే టైం కేటాయించి రాత్రింబవలు కూర్చొని నేను 12 గంటల పాటు కనుక టైం కేటాయించగలిగితే మీకు ఈ యొక్క Grand Test అనేది సార్ ద్వారా మీకు ఫ్రీగా ఉపయోగపడుతుంది. అది సబ్జెక్టు పరంగా ఉపయోగపడుతుంది. Telangana movement care of address Ashok sir అన్న సంగతి మీ అందరికీ తెలుసు కాబట్టి ఉపయోగించుకోండి. సార్ అవకాశం ఉంది, ఎక్కడి వరకు IPS వరకు అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఒక్కొక్క మెట్టెక్కిన నేను ఇంకా మెట్లెక్కలేనా, ఈ వ్యవస్థ కోసం ఉపయోగపడలేనటువంటి ప్రశ్న వేసుకొని తృణప్రాయంగా డిఎస్పీ ఉద్యోగాన్ని వదిలిపెట్టి మీ ముందుకు వస్తున్నారు. ఆయన యొక్క వ్యక్తిగత జీవితం పైన, ఆయన ఎమోషన్స్ పైన, ఈ యొక్క పేదరికాన్ని జయించడం పైన మరొక వీడియోలో కంప్లీట్ పేదరికం అంటే అడ్డు కాదు ఉన్నత శిఖరాలు ఎదగడానికి అంబేద్కర్ స్ఫూర్తిగా ముందుకు అడుగులు వేయొచ్చని నిరూపించిన వ్యక్తి డిఎస్పి గంగాధర్ గారు. కాబట్టి సార్కి మద్దతుగా మనం ఈ యొక్క టెస్ట్ సిరీస్ని అందజేయడం జరుగుతుంది. ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మరో కాన్సెప్ట్లో మీ ముందుకు సార్తో కలిసి మీ ముందుకు నేను కనిపించే ప్రయత్నం చేస్తాను. Thank you.